పారిపోయిన ఇద్దరు వచ్చేదాకా నిన్ను ప్రాణాలతో వదలనురా.
అయ్యారు అయ్యారు, వాళ్ళిద్దరు వచ్చేస్తారండి.
ఎందుకు వాడిని కట్టేశారు? మీకు కావాల్సింది నేనేగా, వాడిని వదిలేయండి.
వీడిని వదిలేయంట్రా, వాడిని తీసుకొచ్చి కట్టేయంట్రా.
వదలండిరా, వదలండిరా. తన మీద ఒక్క చేయి పడిందంటే మీ ప్రాణాలు తీసేస్తాను.
ఏయ్,
కట్టేయాల్సింది తన్ని కాదు, మీ యువరాణి పద్మినిని. ఆవిడ్ని ఒకసారి పిలిచి ఏం జరిగిందో అడగండి. ఆ తర్వాత తప్పు మా అరవిందే అనుకుంటే ఏ శిక్ష వేయొచ్చు.
ఎంత ధైర్యంరా నీకు, మా ఇంటికొచ్చి మా పద్మిని తల్లిని కట్టేయమంటావా నిన్ను?
ఏ తప్పు చేసింది మీ పద్మినియే. తనంతట తను మీ అమ్మాయి రూమ్కి వెళ్ళలేదు, మీ అమ్మాయి పిలిస్తేనే వెళ్ళాడు. పని మనిషి చూసిందని తను తప్పించుకోవడానికి అరిచి గోల చేసి ఆ తప్పు మా అరవింద్ మీద తోసింది.
రే చంద్రు, అవన్నీ ఎందుకురా, వదిలే.
అరవింద్ నూరుకో. ఇన్ని రోజులు తనకి నీ మీద ఉంది ప్రేమ లేక ఉట్టి మోజ, అది నాకు తెలియాలి.
ఆపండి. ముందు పద్మినిని రమ్మని చెప్పండి, తర్వాత వీళ్ళ సంగతి చూద్దాం.
ఏంట్రా ఈ అడ్రస్ లేని వాళ్ళు చెప్పింది నమ్మి నా కూతుర్నే అనుమానిస్తున్నావా?
రే, తను నీకు మాత్రమే కూతురు కాదురా, నాకు కూడా. మన ఇంటి ఆడపిల్లని ఇంతమంది ముందు ఎంత నీచంగా మాట్లాడాడు. పద్మిని ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేయటమే మన బాధ్యత. పద్మినిని పిలవండి. చూడమ్మా, నిన్న రాత్రి నీ బెడ్రూమ్కి వచ్చింది ఇతనేనా?
అవును.
ఎందుకు వచ్చాడు?
తెలీదు.
తెలీదా? నువ్వు రమ్మంటేనే కదా తను నీ బెడ్రూమ్కి వచ్చాడు.
నేను రమ్మన్నానా? నేనెందుకు రమ్మంటాను? అతను చెప్పేదంతా అబద్ధం.
అబద్ధమా? అబద్ధం చెప్తుంది నువ్వా నేనా? నీకు షాక్ కొట్టి చావు బతుకుల మధ్య ఉంటే నీకు శ్వాసిచ్చి బతికించాడే, అది అబద్ధమా? అందరూ తన్ని కొడుతుంటే తను క్షమించమని చెప్పి ఇక్కడే ఉండమంటావు అబద్ధమా? అరవింద్ని పాట పాడమండవు, నువ్వు తనతో కలిసి ఆడడం పాడడం, ఇదంతా అబద్ధమేనా? చెప్పు. సరే, ఇదంతా వదిలే. ఈ ఉంగరం ఎవరిది? ఈ ఉంగరం ఎవరిది? ఇది మా అరవింద్ చేతికి ఎలా వచ్చింది?
అది
ఇది నువ్వు తనకి ఇవ్వలేదని అందరి ముందు ప్రమాణం చేసి చెప్పగలవా? చెప్పలేవు. ఎందుకంటే ఈ ఉంగరం తనకి నువ్వే ఇచ్చావు గనక. తను అరవింద్ని ప్రేమిస్తున్నట్టు నటించి అతని మనసులో ఆశలు రేపి తన చుట్టూ తిప్పుకుంది. ఇప్పుడు మీ అందరి ముందు ఏమి తెలియనట్టు మాట్లాడుతుంది. మరొకరికి భార్య అవుతున్నావని తెలిసి కూడా అర్ధరాత్రి అరవింద్ నీ రూమ్ కి రమ్మన్నావు.
You're talking too much. Don't cross your limits. I've heard enough. Just shut up.
I'm not crossing my limits. You're the one who's talking too much.
You are. You're talking too much.
I'm going to say this and a lot more. I can't stand by and watch when you're doing this to my best friend.
I don't care. You're You're the one who is cheating.
You're nothing but a liar and a cheat. No, you are.
You are.
ఇంకేం మాట్లాడు? చాలరా, ఇప్పటికైనా నిజం బయటపడింది. అదే మేం చేసుకున్న పుణ్యం.
ప్లీజ్, వాళ్ళ మాటలు నమ్మి పెళ్లి ఆపకండి, ఆగండి.
బాబాయ్, వాళ్ళని వెళ్ళమని చెప్పండి.
చేసిందంతా చేసి ఎంత పొగరుగా మాట్లాడుతుందో చూడండి.
చాలా ఆపండి. ఇక మీదట నా గురించి ఒక్క మాట కూడా మాట్లాడడానికి మీకు ఎలాంటి హక్కు లేదు. పద్మిని, ఎవరు ఏది చెప్పక్కర్లేదు. Get out. I said get out.
చాలా thanks రా, గొప్ప మర్యాద చేసి పంపుతున్నావు.
అది కాదండి.
ఇక మీదట మనం ఇక్కడ ఉండటం మంచిది కాదు, రాపోదాం.
చంద్రు, నేను ఏ అమ్మాయిని చూసినా లవ్ చేస్తావా అని అడిగేవాడిని. కానీ మిమ్మల్ని ఆ మాట అడగలేదు. ఎందుకంటే మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నాను. అదే నేను చేసిన మొదటి తప్పు. Good bye.
ఆగు. నీ ఫ్రెండ్కి నేను దక్కలేదని నా పెళ్లి ఆగిపోయేలా చేశావు. పది మంది ముందు నా కుటుంబం తల వంచుకునేలా చేశావు. చూడు, నాకు పెళ్ళంటూ జరిగితే అది నీ ఫ్రెండ్తోనే. ఆ పెళ్లి అతనితో కాపురం చేయడానికి కాదు, అతన్ని నీ నుంచి వేరు చేయడానికి. Count your days.
రండి.
రండి.
మీరు? మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం. అరవింద్ గారి ఇల్లుదేనండి?
అవునండి.
వీరు నూజివీడు జమీందారీ వంశస్థులు. వారి అమ్మాయికి మీ అరవింద్తో పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చారు. నేను వారి ప్యాలెస్ మేనేజర్ని. నా పేరు అప్పలరాజు.
రండి
రండి. పదండి.
అరవింద్, చంద్రు, అరవింద్ ప్యాలెస్ నుంచి అంకురన్ పార్టీ వచ్చారు. నీకు పద్మినికి పెళ్లి సంబంధం మాట్లాడుతున్నారు.
జరిగిందంతా మీకు చెప్పాను. ఇది తప్పు పూరించుకునే సమయం కాదు. దాని గురించి అంతా మర్చిపోదాం. అంతస్తులో గాని గౌరవంలో గాని ఒకరికొకరం తీసిపోం. అంతేకాకుండా మీ అబ్బాయికి మా అమ్మాయి నచ్చింది, మా అమ్మాయికి మీ అబ్బాయి నచ్చాడు. ఇంకా ఆలోచించడం దేనికి? మీరు అంటే తాంబూలాలు మార్చుకుందాం. తాంబూలాలు తీసుకురండి.
ఎప్పుడైతే మీ అమ్మాయి మా అరవింద్ని అవమానించిందో ఆ రోజే మీ అమ్మాయిని తన మనసులో నుంచి తుడిచిపడేశాడు. ఒక పేదింటి పిల్లనైనా చేసుకుంటాడేమో కానీ ఇలా చీట్ చేసిన పిల్లని మాత్రం ఎప్పుడు చేసుకోడు.
షటప్! అర్ధరాత్రి అది ఒంటరిగా ఉన్న పెళ్లి కాని ఆడపిల్ల గదిలోకి జ్వరపడ్డాడే నీ ఫ్రెండు. అలాంటి చీప్ మెంటాలిటీ కదరా నా పద్మిని తల్లి.
ఏయ్, ఎవరిదయ్యా చీప్ మెంటాలిటీ? అరవిందా, తన గురించి ఒక్క మాట మాట్లాడావో వెళ్ళండి, వెళ్ళి మీ యువరాణితో చెప్పండి ఆవిడ గారు అనుకున్నవేవి జరగవని.
ఒరే, మా పద్మిని ఇలాంటి అమ్మాయి దొరకాలంటే మీరు తపస్సు చేసి ఉండాలిరా.
మీ పద్మినియే కాదు, మీ వంశం మొత్తం తలకిందులుగా తపస్సు చేసినా మా అరవింద్ మీకు దక్కడు. మర్యాదగా ఇవన్నీ తీసుకుని బయటికి వెళ్ళండి.
బాబు
నిన్ను
అదే
నీ ఇల్లు వెతుక్కుంటూ వస్తే నోటికేదొస్తే అది కూస్తావురా?
చంద్రు!
ఏమండి, జరిగిన అవమానం కంటే ఇదేం పెద్దది కాదు. పదండి. పర్వాలేదండి, జరిగిందంతా మేము మర్చిపోతాం. కానీ మీ ఇంట్లో కూడా పెళ్లికి దిగిన ఆడపిల్ల ఉందని మర్చిపోకండి.
హాయ్ గౌతమ్.
హాయ్.
ఊరు నుంచి ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే. నీ పెళ్లి విషయంలో ఏదో గొడవ అయిందని అమ్మ ఫోన్ చేసింది, అందుకే వచ్చా.
ఆ మంట ఇప్పుడే చల్లారుతోంది, మళ్ళీ రాజేయడానికి ఊరు నుంచి అగ్గి పెడతా వచ్చావా?
ఒరేయ్ చూడు, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, నువ్వు కొంచెం.
ఏ గౌతమ్, ఇది మన ఫ్యామిలీ మ్యాటర్ కాదు, నా పర్సనల్ మ్యాటర్. నువ్వు కొంచెం.
అది కాదు అరవింద్, చూడు మన ఫ్యామిలీ అంతా ఎంత బాధపడుతున్నారు.
ఎందుకు బాధపడటం? ఆ సంబంధం అంటే ఇష్టం లేదని చెప్పానుగా.
ఆగరా, ఆ పిల్లని ఎందుకు వద్దంటున్నావు?
నాకు నచ్చలేదు.
నీకు నచ్చలేదా? నీ ఫ్రెండ్కు నచ్చలేదా?
నా ఫ్రెండ్కి నచ్చలేదు, నాకు నచ్చలేదు.
నచ్చకపోతే ఇంటికి వచ్చిన పెద్దలతో అలాగైనా ప్రవర్తించేది? హద్దు అదుపు ఉండక్కర్లేదా? అచ్చోసిన ఆంబోతులా వాడిని అలా వదిలేయాల్సిందేనా?
ఈ ఇంట్లో ఎవరు ఎలా ప్రవర్తించాలో చెప్పేది మీరు కాదు, మా అమ్మ నాన్న.
ఆపరా, నువ్వెవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసా?
వాడికెందుకు తెలీదు? వాడికి మాకంటే ఎక్కడి నుంచి వచ్చినా పరాయి వాడే ఎక్కువైపోయాడు.
వాడు పరాయివాడు కాదు, ఈ ఇంట్లో నేనెంతో వాడు అంతే.
వాడు నీకు గొప్పవాడు కావచ్చు, ఇంట్లో వాడు అలా చెలరేగిపోతుంటే చూస్తూ ఊరుకోలేము.
ఊరుకోపోతే ఇంకా ఇంట్లో ఎందుకుంటావు? వెళ్ళిపోవచ్చుగా.
రే అరవింద్,
నాన్న ఎన్నోసార్లు చెప్పాను, నన్ను ఏమైనా అనను కానీ చంద్రుని ఏమైనా అంటే నేను ఒప్పుకోను. మీ అందరికీ చెప్తున్నాను, మీకన్నా నన్ను కన్నా అమ్మా నాన్నల కన్నా నా స్నేహితుడే నాకు ఎక్కువ.
ఇంత అవమానం జరిగాక కూడా ఇంకా ఎందుకు నిలబడ్డావు? మనమే గతి లేకుండా లేదు ఇక్కడ.
అన్నయ్య, పెద్దవాడివి, నువ్వే ఇలా మాట్లాడితే ఎలా? వదినా.
సావిత్రి, మరోలా అనుకోవద్దు. వాడు మమ్మల్ని మెడబెట్టి బయటకు గెంటేకి ముందే మేమే వెళ్ళిపోవడం మంచిది.
బావగారు, వాడేదో ఉడుకు రక్తంతో తెలియక మాట్లాడాడు. వాడి తరపున నేను క్షమాపణ కోరుతున్నాను.
నాన్న ఏమిటిది? అత్త మామ ఎంత బాధపడుతున్నారు చూసారా? ముందు మీరు మీరు లోపలికి వెళ్ళండి. అమ్మా నాన్న లోపలికి తీసుకెళ్ళు. అరవింద్కి ఇష్టం లేనిది ఏది ఇంకే ఇంట్లో ఎవరో మాట్లాడొద్దు. మీరు రండి. రామా రండి నాన్నగారు రండి.